నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మహర సంక్రాంతి బ్రహ్మోత్సవాల సంబరాలు రెండవ రోజు సమేతుడైన వాహన వాహనదీశులైన భక్తులకు దర్శనమిచ్చారు శ్రీశైలం ఆలయం విద్యుత్ దీపకాంతులతో మిరమిట్లు గొలుపుతూ భక్తులకు ఆకట్టుకుంది ఆలయంలో ఉదయం నుండి అర్చకులు వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు బ్రహ్మరాభా సమేత మల్లికార్జున స్వామి ఉత్సవ మూర్తులను అక్క మహాదేవి అలంకార మండపంలో బృంగ వాహనంలో ఆవహింపజేసి అర్చక స్వాములు వాహన పూజలు చేశారు ప్రత్యేక హారతులు ఇచ్చారు అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను విద్యుత్ దీప కాంతుల నడుమ కన్నుల పండుగగా ఆలయ ప్రదక్షిణలు ఊరేగింపుగా బాజా నడుమ బ్యాండ్ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా గ్రామోత్సవంలో వివరించారు బృంగి వాహనముడైన స్వామి అమ్మవార్లను క్షేత్ర పురవీతుల్లో విహరిస్తుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కన్నులారా దర్శించుకున్నారు ఉత్సవమూర్తుల ముందు కళాకారులు ఆటపాటలతో నృత్యాలతో భక్తులను ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు అధికారులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు